అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Chandu comedy vlogs. యమధర్మరాజుకి అందరూ భయపడతారు, కానీ ఆయనకు కూడా ఒక శాపం ఉంది. మానవుడిగా పుట్టమని ఒక మునీశ్వరుడు శాపం ఇచ్చాడు. అదేమిటో ఈ వీడియోలో చూద్దాం. పిల్లలు ఒక వయసుకు వచ్చే వరకు వారికి మంచి చెడుల విచక్షణ చాలా తక్కువగా ఉంటుంది. అందుకని పెద్దలు చేసే పొరపాటుతో సమానంగా పిల్లల పొరపాట్లని చూడలేం. కానీ ఎంతవరకు, ఎంత వయసు వరకు ఓ పొరపాటుని బాల్య చాపల్యంగా భావించాలి అని అన్న ప్రశ్నకి మహాభారతంలోని ఒక కథ రూపంలో స్వ స్పష్టమైన సమాధానం చెబుతోంది. ఈ కథ ఇప్పుడు ఏమిటో చెప్పుకుందాం. పూర్వం మాండవ్యుడు అనే ముని ఉండేవాడు. ఆయన మహాతపస్సంపన్నుడు, వేద వేదాంగాలను ఔపోసన పట్టినవాడు, సకల పుణ్యక్షేత్రాలను దర్శించినవాడు. అలా సకల తీర్థాలను సందర్శించిన తరువాత ఊరికి దూరంగా ఒక ప్రశాంతమైన వనంలో ఒక ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారు మాండవ్యుడు. ఆ ఆశ్రమంలోని ఒక చెట్టు కింద శీర్షాసనంలో ఘోరమైన తపస్సుని ఆరంభించాడు. మాండవ్యుని తపస్సు ఉధృతంగా సాగుతున్న సమయంలోనే అక్కడ రాజుగారి కోటలో దొంగలు పడ్డారు. దానాగ ధనాగారానికి కన్నం వేసి ఖజానా మొత్తం ఖాళీ చేసేశారు. ఆపై రాజభటుల నుంచి తప్పించుకుంటూ తప్పించుకుంటూ మాండవ్యుని ఆశ్రమానికి చేరుకున్నారు. వారిని వెంబడిస్తూ వెంబడిస్తూ రాజభటులు కూడా ఆ ఆశ్రమానికి చేరుకున్నారు. రాజుగారి ఖజానాను దోచుకున్న దొంగలు ఎటు వెళ్లారంటూ భటులు మాండవ్యుని అడిగారు. మాండవ్యుడు కఠోరమైన మౌనవ్రతంలో శీర్షాసనంలో ఉండడంతో దొంగల గురించిన జాడని చెప్పలేక మిన్నకుండిపోయాడు. రాజభటులు ఆశ్రమానికి చేరుకోవడం చూసి దొంగలు కాస్త అక్కడి నుండి చల్లగా జారుకున్నారు. ఇటు మాండవ్యుణ్ణి దాటుకుని ఆశ్రమంలోనికి ప్రవేశించిన రాజభటులకు అక్కడ రాజుగారి సంపద యావత్తూ కనిపించిందిట. మాండవ్యుని ఆశ్రమంలో సంపదని చూసిన రాజభటులకు అతను కూడా ఆ చోరీలో భాగస్వామే అన్న అనుమానం అనుమానం కలిగింది. వెంటనే ఆ సొత్తుని మాండవ్యుణ్ణి కట్టగట్టు రాజుగారి దగ్గరకు తీసుకెళ్లారు. మరికొద్ది రోజుల్లోనే మిగతా దొంగలు కూడా రాజభటులకు చిక్కారు.
తన కోశాగారాన్నే దోచుకోవాలని ప్రయత్నించిన దొంగలకి రాజుగారు మరణదండనను విధించారు. వారికి సహకరించాడన్న అనుమానంతో మాండవ్యుణ్ణి మెడలో శూలం గుచ్చి ఉంచమన్నారు. తనకి శూలదండన విధించినప్పటికీ మాండవ్యుణ్ణి తపోనిష్టలో ఎటువంటి మార్పు రాలేదు. కారాగారంలో నరకయాతనను అనుభవిస్తున్న మాండవ్యుణ్ణి దర్శించేందుకు ఎక్కడెక్కడి నుంచో మునులు పక్షుల రూపంలో వచ్చి ఆయనను దర్శించుకోసాగారు. శూలం గుచ్చుకుని కూడా చనిపోకుండా తపోనిష్టను కొనసాగించడం, ఎక్కడెక్కడి నుంచో పక్షులు వచ్చి ఆయనను దర్శించుకోవడం గురించి విన్న రాజుగారికి మాండవ్యుడు నిజంగానే ఓ మహాత్ముడు అన్న నమ్మకం కలిగిందిట. మాండవ్యుణ్ణి వెంటనే విడుదల చేయవలసిందిగా రాజుగారు ఆజ్ఞాపించారు. అపార్థంతో తాను తలపెట్టిన కష్టానికి క్షమించమని వేడుకొన్నాడు. అయితే మాండవ్యుని మెడ నుంచి శూలాన్ని తీసే సమయంలో ఆ శూలం మొన మాత్రం ఆయన గొంతులో ఉండిపోయింది. అప్పటి నుండి ఆయనను అని మాండవ్యుడు అని పిలవసాగారట. ఇదంతా నా ప్రారబ్ధ కర్మ ఫలితమే అంటూ మాండవ్యుడు ముందుకు సాగిపోయాడు. యథావిధిగా తన తపోనిష్టను సాగించాడు. కొన్నాళ్ల తరువాత మాండవ్యుడు యమధర్మరాజుని కలుసుకోవడం తటస్థించింది. యమధర్మరాజా, చేయని తప్పుకి అంతగా శిక్షను అనుభవించేందుకు నేను చేసిన పాపమేమిటి అని యముడిని అడిగాడట మాండవ్యుడు. యముడు, మాండవ్య మహర్షి, మీరు చిన్నతనంలో తూనీగల రెక్కలకి ముళ్ళులు గుచ్చి ఆనందించేవారు. ఆ తప్పుకు ఫలితంగానే శూలదండాన్ని అనుభవించారు అని వివరించాడట యమధర్మరాజు. ఆ మాటలు విన్న మాండవ్యుడు కోపగిస్తూ, యమధర్మరాజా, చిన్నపిల్లలకు యుక్తాయుక్త విచక్షణ ఉండదని నీకు తెలియదా? అలాంటి వాటి తప్పులకు తీవ్రమైన శిక్షలను విధించడం ఎంతవరకు భావ్యం? ఇక మీదట పద్నాలుగేళ్ల లోపు పిల్లలు తప్పు చేస్తే దానిని పెద్ద మనసుతో క్షమించాల్సిందే. అలా కాదని వారికి కూడా పెద్దవాళ్ళతో సమానంగా శిక్ష విధిస్తే అలా శిక్ష విధించిన వారికే ఆ పాపం చుట్టుకుంటుందని. అంతేకాదు, నేను తెలిసి తెలియని వయస్సులో చేసిన తప్పుకి ఇంత శిక్ష వేసినందుకు గాను నువ్వు మానవ జన్మ ఎత్తుదువుగాక అని మాండవ్యుడు శపించాడట.
అప్పటి నుండి హైందవ సాంప్రదాయం ప్రకారం పద్నాలుగేళ్ల లోపు పిల్లలు చేసే తప్పులను చిన్నపాటి దండనతో సరిపెట్టమని చెబుతున్నారు. ఇక మాండవ్యుడి శాపం వల్ల యమధర్మరాజు విదురునిగా మానవ జన్మలో జన్మించాడు. నిన్న మొన్నటి వరకు భారతీయ శిక్షాస్మృతిలో పద్దెనిమిదేళ్ల లోపు వారిని బాల నేరస్తులుగా పరిగణించేవారు. కానీ నిర్భయ హత్య తరువాత ఆ వయస్సుని పదహారు ఏళ్లుగా కుదించారు. అది కూడా సరిపోదని పద్నాలుగేళ్లు దాటిన వారు ఎవరైనా తీవ్రమైన అపరాధం చేసినప్పుడు కఠిన దండనకు అర్హులే అని చాలా మంది మేధావులు వాదిస్తున్నారు. కానీ ఇదంతా కాదు, ఎప్పుడో మహాభారత కాలంలోనే ఎవరు బాల నేరస్తులు, ఎవరు బాల నేరస్తులు కారు అన్న విషయంపై ఒక స్పష్టత ఇవ్వడం జరిగింది. యమధర్మరాజుని చూసి అందరూ భయపడేవారు. కానీ ఆయనకు కూడా ఒక శాపం ఉందని, ఆయన కూడా ఆ శాపం ఫలితంగా మానవ జన్మ ఎత్తాడని, కష్టాలు పడ్డాడని ఈ విషయం ఎవరికీ తెలియదు. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Chandu comedy vlogs అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.